Hi friends, welcome back to our channel V sisters. ఈరోజు వీడియో ఏంటి అంటే మరో జాబ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ తోటి అయితే మీ ముందటికి వచ్చేసిన. సో అది ఎక్కడ, ఏ జిల్లా నుంచి వెళ్ళి, ఎన్ని పోస్టులకు అనేది క్లియర్గా వీడియోలో తెలుసుకుంటాం. దానికంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను ఏ వీడియో అప్డేట్ పెట్టినా వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు లైక్ చేసి అలాగే కమెంట్ బాక్స్లో కమెంట్ ఖచ్చితంగా చేయండి, ఒకవేళ కనుక మీకు వీడియో యూజ్ అయినట్టయితే. ఇక్కడ మనం జాబ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను. అలాగే అప్లికేషన్ ఫామ్ కూడా ఎలా ఫిల్ చేయాలనేది క్లియర్గా వీడియోలోనైతే చెప్పాను. విద్యార్హతలు ఏంటి అనేది కూడా ఇక్కడ నేను చెప్పడం జరిగింది. ముఖ్యమైన తేదీలు ఒక్కసారి చూడండి. ఆన్లైన్ విధానం ద్వారా దరఖాస్తు చేయడానికి ప్రారంభ తేదీ 16-12-2024 ఉదయం 10 గంటల 30 నిమిషంల నుండి సాయంత్రం 5 గంటల వరకు. ఆఫ్లైన్ విధానం ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ 23-12-2024 ఉదయం 10 గంటల 30 నిమిషముల నుండి సాయంత్రం 5 గంటల వరకు అనేది మనం అప్లికేషన్ చేసుకోవడానికి టైం అనేది ఇచ్చారు. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అయితే చూడండి ఒకసారి. Government of Telangana recruitment for the post support engineering on outsource basis to work at team under National Health మిషన్లో మనం వర్క్ చేస్తాం. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ చూడండి. మనకు ఖచ్చితంగా ఏ అప్లికేషన్ ఫామ్ అయినా సరే మన సెల్ఫ్ ఇంట్రడక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మన పేస్ట్ ఫోటో, సిగ్నేచర్ చేసి ఖచ్చితంగా అక్రాస్ చేయాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్, మన సోషల్ స్టేటస్, బీసీ, ఎస్టీ అనేది కంపల్సరీగా మెన్షన్ చేయండి. అలాగే అప్లికేషన్ చేసుకునే పర్సన్ కనుక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ఆర్ నో అనేది టిక్ చేయండి. అలాగే ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అనేది కూడా ఇక్కడ టిక్ చేయండి. Details of the school educational, ఏ ఇయర్లో పాస్డ్ అవుట్, ఏ డిస్టిక్లో చదివారు అనేది ఖచ్చితంగా ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. అలాగే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేది, అంటే మీరు డిగ్రీయా, ఎంబీఏనా, బీటెక్ అనేది ఇక్కడ ఏ ఇయర్లో చేశారు, ఏ కాలేజ్లో చేశారు, ఏ యూనివర్సిటీలో చేశారు, ఖచ్చితంగా ఎంత పర్సంటేజ్ తోటి మీరు క్వాలిఫై అయి ఉన్నారు అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఎక్స్పీరియన్స్ కనుక ఉన్నట్టయితే ఏ డిపార్ట్మెంట్లో, ఎక్కడ, ఏ ఇన్స్టిట్యూషన్లో చేశారు, ఎన్ని సంవత్సరాలు చేశారు అనేది ఖచ్చితంగా చేయండి. మినిమం మీకు 4 ఇయర్స్ ఎక్స్పీరియన్స్, మీకు ఎక్స్పీరియన్స్ కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు ఈ జాబ్కి ఎలిజిబుల్ అవుతారు. అలాగే మీ కంప్లీట్ అడ్రస్ అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. డిక్లరేషన్ చేసేసి సిగ్నేచర్ చేస్తే అప్లికేషన్ ఫామ్ కంప్లీట్ అవుతుంది. దీన్ని ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా మనం ఇక్కడ ఇచ్చిన అడ్రస్కి వెళ్ళి మనం అప్లికేషన్ అనేది ఇచ్చి రావచ్చు. ఇక్కడ చూడండి, మనకు కావాల్సిన సర్టిఫికేట్స్, మన ఎస్ఎస్సి మేము ఎక్స్పీరియన్స్, ఏదైనా టెక్నికల్ సపోర్ట్లో ఫీల్డ్లో చేసి ఉన్నట్టయితే ఎక్స్పీరియన్స్, క్యాస్ట్, లేటెస్ట్ క్యాస్ట్ ఉండాలి. అలాగే EWS certificate issued by the tahsildar, MRO. Physically handicapped వాళ్ళకైతే సదరం సర్టిఫికేట్, ఆధార్ కార్డ్ జిరాక్సు, ఫోటో కావాలి. అలాగే మన సిగ్నేచర్ అనేది చేసి అప్లికేషన్ ఫామ్ అనేది ఇవ్వవలసి ఉంటుంది. విద్యా అర్హత చూడండి, బీటెక్ CAI, IT, ECI, ఎంసీఏలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అలాగే సంబంధిత టెక్నికల్ సపోర్ట్ రంగంలో కనీసం 4 సంవత్సరాల అనుభవం అనేది కంపల్సరీగా ఉండాలి. ఏజ్ లిమిట్స్ వచ్చేసి 18 సంవత్సరాల నుండి 44 సంవత్సరాల లోపు. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూసీ వాళ్ళకైతే 4 నుంచి 10 సంవత్సరాల సడలింపు అనేది ఉంటుంది. ఇది మనకు అఫీషియల్గా రిలీజ్ అయిన notification. Recruitment to the 4 post supported engineers in each district for faculty management system units located erstwhile Nizamabad district. Permissions accorded by the commissioner, Telangana, Hyderabad. So ఇది nizamabad.telangana.gov.in. మనం అఫీషియల్ వెబ్సైట్ నుంచి కూడా మనం అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదు అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాంతో కూడా మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఎవరికైనా యూజ్ అయింది అనిపిస్తే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లోనైతే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నోట్ చూడండి, approved by the collector of Nizamabad district. మనకి ఇక్కడ చూడండి డేట్స్ ఒకసారి, 16/12 నుండి 23/12 వరకు సాయంత్రం 5 గంటల లోపు మనం అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఆఫ్లైన్ విధానంలో అయితే ఇక్కడ క్లియర్గా మనకు అఫీషియల్ ప్లేస్ మనం ఎక్కడికి తీసుకెళ్ళాలి మన అప్లికేషన్ ఫామ్ అనేది అప్లికేషన్ ఫామ్లో కింద క్లియర్గా ఇచ్చారు. అలాగా అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చారు, దాని త్రూ కూడా మనం అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.